హలో ఫ్రెండ్స్, తగ్గిన ఉల్లిధర కిలో ₹5 మాత్రమే. మార్కెట్లో శనివారం జరిగిన వేలంపాటలో కనిష్ట ధర కిలో ₹5 పలికింది. గత సోమవారం మహారాష్ట్ర ఉల్లిగడ్డ కనిష్ట ధర ₹10 పలకగా శనివారం కూడా ఇదే ధర పలికింది. మార్కెట్కు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి 18,090 క్వింటాల్ ఉల్లి రాగా మొదటి రకం కిలో ₹30, రెండో రకం ₹25, మూడో రకం ₹5 పలికింది. మహబూబ్ నగర్ నుంచి 105 క్వింటాల్ ఉల్లి రాగా మొదటి రకం 20, రెండో రకం 16, మూడో రకం ₹5 పలికింది. కర్నూలు నుంచి 1215 క్వింటాల్ ఉల్లి రాగా మొదటి రకం కిలో ₹18, రెండో రకం 15, మూడో రకం ₹5 పలికింది. మొత్తంగా మార్కెట్లో ఉల్లి ధరలు అయితే తగ్గాయనే చెప్పాలి. సామాన్యుడికి భారీ ఊరటనిచ్చింది ఉల్లి ధర.